బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తా ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహించే జూనియర్ వైద్యురాలి హత్యకు నిరసనగా నంద్యాల ఐఎంఏ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన ర్యాలీ శనివారం రాత్రి నిర్వహించారు. బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తా ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహించే జూనియర్ వైద్యురాలు హత్యకు గురి కావడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆసుపత్రిలో ముప్పై ఆరు గంటలు విధులు నిర్వహించి రాత్రి ఒంటరిగా గదిలో నిద్రిస్తుండగా దుండగులు ప్రవేశించి కిరాతకంగా అత్యాచారం చేసి అనంతరం హత్య చేయడం పెనుదుమారంగా మారింది. ఈ సంఘటనకు వ్యతిరేకంగా పలు ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, విద్యార్థి యువజన సంఘాలు, వైద్య సంఘాలు, ఐఎంఏల సంఘం ఆధ్వర్యంలో నిరసనలు కొనసాగాయి. నంద్యాల ఐఎంఏ సంఘం ఆధ్వర్యంలో శనివారం రాత్రి భారీగా కొవ్వొత్తుల ర్యాలీ, నిరసన ర్యాలీ నిర్వహించారు. మధుమణి నర్సింగ్ హోం నుండి శ్రీనివాస సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. శ్రీనివాస సెంటర్లో వైద్యులు మానవాహారంగా ఏర్పడి నిరసన తెలిపారు. వైద్యులు మాట్లాడుతూ జూనియర్ మహిళా డాక్టర్ను హత్య చేసిన దుండగులను వెంటనే శిక్షించాలని, వైద్యుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో డాక్టర్ రవికృష్ణ, ఏ సుధారాణి, పలువురు వైద్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కలకత్తాలో దాడి చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా వైద్యులందరూ కూడా ఒక రోజు ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు నిలిపివేసి సమ్మె చేసి నిరసన తెలియజేస్తున్నాము. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అందులో భాగంగా నంద్యాలలో కూడా ఈరోజు అన్ని వైద్య సేవలు పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా నిరసన తెలియజేస్తున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ కేసులో నిందితుల్ని కఠినంగా శిక్షించాలి. సిబిఐ ఎంక్వైరీ త్వరితగతిన పూర్తి చేయాలి. స్పెషల్ కోర్టును ఏర్పాటు చేసి విచారణ త్వరితగతిన జరిపి కఠినంగా నిందితుల్ని శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కేంద్ర స్థాయిలో వైద్యుల రక్షణ కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని గట్టిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
స్థానిక మెడికల్ కళాశాల నందు జూనియర్ డాక్టర్ కార్తీక్ ఆధ్వర్యంలో ఆసుపత్రి ఆవరణలో క్యాండిల్ ర్యాలీని నిర్వహించారు. వారు మాట్లాడుతూ మహిళా డాక్టర్ను హత్య చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు.
We want justice. We want justice. We want justice. Save the saviors. Save the saviors. Save the saviors. కల్పించాలి. కల్పించాలి. Save the saviors. Save the రక్షణ కల్పించాలి. Save the saviors. Save the saviors. Save the saviors. Justice delay. Justice delay. Justice delay.
Nandyal జిల్లా డిఎంహెచ్ఓ శారదాబాయి ఆధ్వర్యంలో ప్రభుత్వ డాక్టర్ ప్రసన్న క్యాండిల్ ర్యాలీని నిర్వహించారు. వైద్యులు మాట్లాడుతూ మహిళా డాక్టర్ను హత్య చేసిన నిందితులను తక్షణమే శిక్షించాలని డిమాండ్ చేశారు.
No safety. No safety. No duty. We want justice. We want justice. We want justice. We want justice. వైద్యులపై దాడులు. వైద్యులపై దాడులు. వైద్యులపై దాడులు.
కలకత్తాలో ఆగస్టు తొమ్మిది అర్ధరాత్రి జరిగిన గండ ఘటన హేయమైన చర్య ఇది. ఇటువంటి చర్యలను వెంటనే ప్రభుత్వము ఎవరైతే దోషి ఉన్నాడో వారిని వెంటనే శిక్షించాలి. ఇలా శిక్షించడం వల్ల ప్రజల్లో భయం వస్తుంది. ఇది వైద్యులపై జరిగిందని కాదు, మహిళలపై ఎక్కడ ఎటువంటి దాడి జరిగినా వెంటనే శిక్ష అనేది ప్రభుత్వము చేయగలిగితే ఆ ప్రజల్లో భయం వస్తుంది. ఇది ఈరోజు డాక్టర్ ఒకటే కాదు, ఎన్నో రోజులు చూస్తున్నాం మనం ప్రతి చోట అప్పుడప్పుడు వైద్యులపైన కాకుండా స్టాఫ్ నర్సెస్, మిగతా మహిళా ఉద్యోగులపైన ఇటువంటి వేధింపులు జరుగుతున్నాయి. ఇటువంటి ఘటనలను వెంటనే శిక్ష అంటే చట్టంలో ప్రభుత్వం ఈ శిక్షలు మార్చకపోతే ఇటువంటి మృగాలు సొసైటీలో తిరుగుతూ ఉంటారు. అంత కష్టపడి ఆమె చదువుకొని ప్రజలకు వైద్య సేవలు అందించి తెల్లవారుజాము రెండున్నర ప్రాంతంలో రెస్ట్ తీసుకొని వెళ్ళిన టైంలో అటువంటి దాడి జరగడం చాలా హేయమైన చర్య అని.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.